Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. రెండక్షరాలతో పదాలలో ఈరోజు మనము చ అక్షరం, ఛ అక్షరాలతో కొన్ని పదాలు నేర్చుకోబోతున్నాం. ముందుగా చ లాకు గుడిస్తే లి, చలి. చ దగుడిస్తే the, the కింద దావత్తిస్తే ది, చద్ది. చద్ది అన్నము అంటారు కదా, దేవుడికి చద్ది పెడతారు అని అంటారు పెరుగన్నంని, అదన్నమాట. చాకు దీర్ఘమిస్తే చా, కాకుమిస్తే కు, చాకు. చాకు దీర్ఘమిస్తే చా, రాకుమిస్తే రు, చారు. చాకు దీర్ఘమిస్తే చా, లాకొమిస్తే లు, చాలు. చాకు దీర్ఘమిస్తే చా, ప పాకొమిస్తే పు, చాపు. చాకు దీర్ఘమిస్తే చా, టా, చాట. చాకు దీర్ఘమిస్తే చా, పా, చాప. చాకు దీర్ఘమిస్తే చా, లాకు దీర్ఘమిస్తే లా, చాలా. చాకి గుడిస్తే చీ, నా కింద నా ఒత్తిస్తే నా, చిన్న. చ గుడిస్తే చీ, కా కొమ్మిస్తే కు, కు కింద కా ఒత్తిస్తే కు, చిక్కు. చాకు గుడిస్తే చీ, టాకు గుడిస్తే టీ, టీ కింద టా ఒత్తిస్తే టీ, చిట్టి. చాకు గుడిస్తే చీ, చ కొమ్మిస్తే చు, చు కింద చా ఒత్తిస్తే చు, చిచ్చు. చాకు గుడిస్తే చీ, మా కొమ్మిస్తే ము, ము కింద మా ఒత్తిస్తే ము, చిమ్ము. చాకి గుడిస్తే చీ, చి పక్కన సున్నా పెడితే చిమ్, త, చింత. చాకి గుడిస్తే చీ, చి పక్కన సున్నా పెడితే చిమ్, పా కొమ్మిస్తే పు, చింపు. చాకి గుడిస్తే చీ, రా కొమ్మిస్తే రు, చిరు. చాకి గుడిస్తే చీ, తా కింద తా ఒత్తిస్తే త, పక్కన సున్నా పెడితే తం, చిత్తం అంటే ఓకే అని అర్థం. చాకి గుడిస్తే చీ, చీకి పొల్లిస్తే చీ, మా, చీమ. చీకి పొల్లిస్తే చీ, రా, చీర.
చీకి పొల్లిస్తే చీ, కా కొమ్మిస్తే కు చీకు. చీకి పొల్లిస్తే చీ, డా కొమ్మిస్తే దు చీదు. చ కొమ్మిస్తే చు, క కింద కావత్తిస్తే క చుక్క. చ కొమ్మిస్తే చు, టా కొమ్మిస్తే టు, టు కింద టావత్తిస్తే టు చుట్టు. చ కొమ్మిస్తే చు, టా కింద టావత్తిస్తే టా, పక్కన సున్నా పెడితే టం చుట్టం. చ కొమ్మిస్తే చు, నాకు గుడిస్తే నీ, నీకు పుల్లిస్తే నీ, నీ కింద నా ఒత్తిస్తే నీ చున్నీ. చూకు దీర్ఘమిస్తే చూ, పా కొమ్మిస్తే పు చూపు. చూకు దీర్ఘమిస్తే చూ, డాకి కొమ్మిస్తే డు చూడు. చూకు దీర్ఘమిస్తే చూ, రా కింద అణావత్తిస్తే ర్ణ, పక్కన సున్నా పెడితే ర్ణం చూర్ణం. మెత్తని పొడిని చూర్ణం అంటారు. చూకు దీర్ఘమిస్తే చూ, సాకి గుడిస్తే సి చూసి. చూకు దీర్ఘమిస్తే చూ, రా కొమ్మిస్తే రు చూరు. చూకు దీర్ఘమిస్తే చూ, చ కొమ్మిస్తే చు చూచు. చకేతుమిస్తే చే, లా గుడిస్తే లి, లి కింద లా ఒత్తిస్తే లి చెల్లి. చకేతుమిస్తే చే, లాగు గుడిస్తే లి చెలి. చకేతుమిస్తే చే, కా కింద కా ఒత్తిస్తే కా చెక్క. చకేతుమిస్తే చే, లా కొమ్మిస్తే లు, లు కింద లా ఒత్తిస్తే లు చెల్లు. చకేతుమిస్తే చే, టా కొమ్మిస్తే టు, టా ఒత్తిస్తే టు చెట్టు. చకేతుమిస్తే చే, కా కింద కా ఒత్తిస్తే కా చెక్క. చకు ఏతుమిస్తే చే, పా కొమ్మిస్తే పు, పా ఒత్తిస్తే పు చెప్పు. చకేతుమిస్తే చే, డా కొమ్మిస్తే డు చెడు. చకేతుమిస్తే చే, చే పక్కన సున్నా పెడితే చెం, చాకు దీర్ఘమిస్తే చా చెంచా స్పూన్.
చకేతుమిస్తే చే, మా కింద మావత్తిస్తే మా, చెమ్మ అంటే తడి. చకేతుమిస్తే చే, చే పక్కన సున్నా పెడితే చెం, గా కొమ్మిస్తే గు, చెంగు. చకేతుమిస్తే చే, చే పక్కన సున్నా పెడితే చెం, ప చెంప. చకేతుమిస్తే చే, చే పక్కన సున్నా పెడితే చెం, త చెంత. చకేతుమిస్తే చే, చే పక్కన సున్నా పెడితే చెం, బా కొమ్మిస్తే బు, చెంబు. చకు ఏతుమిస్తే చే, చేకి పుల్లిస్తే చే, నా కొమ్మిస్తే ను, చేను. చేకి పుల్లిస్తే చే, ప చేప. చేకి పుల్లిస్తే చే, ర చేర. చేకి పుల్లిస్తే చే, దా కొమ్మిస్తే దు, చేదు. చేకి పుల్లిస్తే చే, త చేత. చేకి ఐతుమిస్తే చెయ్యి, ను చెయ్యిను. చేకి ఐతుమిస్తే చెయ్యి, నాకు దీర్ఘమిస్తే నా, చైనా. చాకి ఓతుమిస్తే చో, కాకు దీర్ఘమిస్తే కా, కా కింద కా ఒత్తిస్తే కా, చొక్కా. చాకి ఓతుమిస్తే చో, పా కింద పా ఒత్తిస్తే పా, చొప్ప. చాకి ఓతుమిస్తే చో, చోకు పుల్లిస్తే చో, టాకొమిస్తే టు, చోటు. చాకి ఓత్వమిస్తే చో, రా చోర. చాకి ఔతుమిస్తే చౌ, క చౌక. తక్కువ ధరకి రావడాన్ని చౌక అంటారు. చ పక్కన సున్నా పెడితే చెం, పాకొమిస్తే పు, చంపు. చ పక్కన సున్నా పెడితే చెం, దాకు దీర్ఘమిస్తే దా, చందా. చ పక్కన సున్నా పెడితే చెం, క చంక.
ఛ, తా కింద రావతిస్తే త్ర, పక్కన సున్నా పెడితే త్రం, ఛత్రం అంటే గొడుగు. ఛాకు దీర్ఘమిస్తే ఛ, యా ఛాయ అంటే నీడ, రంగు అని కూడా అర్థం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.